చేరుకుంటారు. కానీ మన దగ్గర లాస్ట్ టైము పదిన్నర పదకొండు ఆ టైంలో స్టార్ట్ అవుతాయి. Four four thirty five five థర్టీకి క్లోజ్ అవుతున్నాయి. ఈవెన్ లాస్ట్ టైం నేను ఫిజికల్గా ఏమండి తొందరగా ఇంకా జస్ట్ పోలీస్ స్టేషన్ ముందు వచ్చి వాహనం అవుతుంది, ఇంకా అయిపోయింది కదా ఆల్రెడీ ఫైవ్ ఓ క్లాక్, తొందరగా తీసుకోండి అంటే ఇంక కొద్దిసేపు అంటారు. ఇంక కొద్దిసేపు అంటే ఎంత టైం చెప్పండి. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలా. ఆ, సార్ కలెక్టర్ గారికి, సార్ మా ఎస్పీ గారికి, ఎమ్మెల్యే గారికి, ఈఓ గారికి చెప్తున్నాం సార్. సార్ ఒక్కసారి ఎవరైతే వాహనం ఆ, ఆ, ఉభయదారులు ఉంటారు సార్, వాళ్ళతో సెపరేట్గా ఒకరోజు మీటింగ్ పెట్టి ఒక టైమింగ్ ఫిక్స్ చేసుకోండి సార్. సెవెన్ టు ట్వెల్వ్ ఆ టైమింగ్లో ఆ టైమింగ్లో మీరు ఎప్పుడైనా స్టార్ట్ చేసుకోండి, ఎప్పుడైనా క్లోజ్ చేసుకోండి. మాకు కానీ టెంపుల్ అథారిటీస్ కానీ మిగతా మిగతా ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ ఆ టైమింగ్లో ఎఫెక్టివ్గా ఉంటారు, బాగా పనిచేస్తారు. అంతేగాని తెల్లవారి నాలుగు వరకు ఐదు వరకు దాన్ని పొడిగించుకుంటా పోతారు. ఎస్పెషలీ ఈ వాహనం ప్రొఫెషనల్ టైమింగ్లో అందరూ మంచోళ్ళు ఉంటారా? మంచోళ్ళు అయితే ఎవరు ఆ, ఎక్కువ మంది మంచోళ్ళు ఉంటారు, ఆ, కొంత న్యూసెన్స్ క్రియేట్ చేసే వాళ్ళు ఉంటారు, తాగొస్తారు. వాహనం ఆ, వాహనం ఊ- ఊరేగింపుల్లో వాళ్ళని కంట్రోల్ చేయడం కొంచెం పోలీస్కి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. దానికోసం ఈ టైమింగ్స్ ఒకటి ఫిక్స్ చేస్తే మనకు సక్సెస్ఫుల్గా చేసుకోవచ్చు సార్. నమస్తే
కాణిపాకంలో మాత్రమే ఉభయదారుల సంప్రదాయం ఉంది. స్టేట్లో ఉన్నటువంటి ఏ షెడ్యూల్ టెంపుల్లోనూ లేదు. ఇక్కడ లోకల్స్తో ముడిపడి ఉంది కాబట్టి కొన్ని సందర్భాల్లో అటు ఇటు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఒక కుటుంబం జరిపేది కాదు, ఒక వంశం జరిపేది కాదు, ఒక కులస్తులు, ఆ కులంలో ఉన్నటువంటి ఒక ఊరు వాళ్ళు, ఒక ఊరు వాళ్ళు ఒక కులం వాళ్ళు కాదు, పద్నాలుగు నుంచి పదహైదు గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు. ఈ ఊరు వాళ్ళు వచ్చేంతవరకు ఆ ఊరు వాళ్ళు వెయిట్ చేయాలని, ఆ ఊరు వాళ్ళు వచ్చే వాళ్ళకి ఈ ఊరు వాళ్ళు వెయిట్ చేయాలని కొంత పట్టు విడుపులు పట్టింపులు ఎక్కువ ఉంటాయి కాబట్టి అది కొంచెం చైర్మన్ గారికి కూడా తలనొప్పే. అయినా కానీ ఈసారి ఆయన స్ట్రీమ్ లైన్ చేస్తానన్నారు. లాస్ట్ టైం హామీ ఇచ్చారు. ఈసారి అటు ఇటుగా జరిగినా వచ్చే సంవత్సరం ఖచ్చితంగా ఒక టైమింగ్ పెట్టుకొని చేసే విధంగా ఉభయదారుల సంఘం అధ్యక్షుడిగా నేను ప్రయత్నం చేస్తానన్నారు. ఎందుకంటే కాణిపాక వినాయక స్వామి ఆయన శక్తి ఇచ్చాడు. ఆయన వాడరు కానీ మంచి శక్తివంతుడు, ఆయన చాలా పవర్ఫుల్ మ్యాన్. ఆయన అనుకుంటే చేస్తాడు, అనుకుంటాడని మనం అనుకుందాం.
కళ్ళు పిండి కానీ చేస్తారే నమస్కారం చెప్పినాం.
ఎందుకంటే ఆయన అదే సార్, ఇప్పుడు సిఐ గారు ఎందుకు చెప్పారంటే మనము ఊరేగింపు చేస్తున్నాం, ఉదయం ఏడుకో ఎనిమిదికో తొమ్మిదికో భక్తులు వస్తారు.
అంటే కొన్ని అంటే ఒకటి ఏంటంటే సార్, కొన్ని ఇప్పుడు పూసపల్లికి అనుకోండి సార్.
పదకొండు గంటలకు ఖాళీగా తిప్పితే ఆ ఊరేగింపుకు కూడా ఒక వైభవం కావాలి. మనం చేస్తున్నటువంటి ఏదైతే రిచువల్ ఉందో అది పది మంది భక్తులు చూసేదానికే ఉండాలా. ఇప్పుడు దేవుడు ఊరేగింపు ఎందుకు వస్తారు? అందరూ ఆలయంలోకి రాలేని పరిస్థితుల్లో బయట ఆయన ప్రాక్టికల్గా చూశాడు కాబట్టి కాబట్టి మీరు ఆయన బాధను భక్తుల బాధగా అర్థం చేసుకొని ఒక టైమింగ్ పెట్టుకుంటే ఈ టైమింగ్లో ఊరేగింపు వస్తుందంటే ఇళ్లలో ఉన్న వాళ్ళు కర్పూరం ఎత్తుకొచ్చి బయట నిలబడుకుంటారు, లేకపోతే బయట ఉన్న వాళ్ళు ఆ టైంకి వచ్చి నిలబడుకుంటారు.
సార్. సార్ లాస్ట్ ఇయర్
లేదా ఈ పద్నాలుగు పదహైదు గ్రామాల్లో వచ్చి హారతి కోసమో, లేదంటే మీరు పైనుంచి ఇచ్చే స్వామి ఇస్తాడు ప్రసాదం ఎట్లో ఒకట ఒక జీడిపప్పు ఒక ఖర్జూర పండు మనకి ఇస్తాడు, దేవుడు ఆశీర్వాదంగా వస్తారు. మనం మనకి ఇష్టం వచ్చిన టైంలో తిరిగితే వాళ్ళు ఉండలేరు. కాబట్టి దాన్ని మీరు ఇది దైవ కార్యంగా భావించి, భక్తుల కార్యంగా భావించి దీన్ని మీరు సిస్టంలోకి తీసుకొస్తారని సిఏ గారు చెప్పారు. నాకైతే నమ్మకం ఉంది చేస్తారు. ఇప్పుడు చెప్తారు ఆయన.
ఉన్నారు.
మేము ఊరు రాత్రి తొమ్మిది గంటలు నడుచుకుంటూ వచ్చేవాళ్ళం.
అది అప్పుడు వచ్చి ఈ ఊర్లో బ్రహ్మోత్సవాలు లేదు, అప్పుడు తిరునాళ్ళు జరిగేది ఈ ఊరికి. ఆ అలవాట్లో మేము ఉన్నాం. సో మేము కూడా నైంటీ పర్సెంట్ మార్చేసినాం.
లేదు లేదు,
ఇప్పుడు పగలు టైంలో అభిషేకాలు ఎవరు చేయట్లేదు, ఒకరు ఇద్దరు ముగ్గురు చేస్తాం. కొన్ని ప్రొసీజర్స్ వల్ల చేయాల్సి వస్తుంది, పూజా ఫార్మాలిటీస్ ఉంటే చేస్తాం. మిగతా అన్నీ కూడా early morning two o'clock లోపల చేస్తున్నాం. Vinayaka Chavithi morning two o'clock temple ఇచ్చే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం టెంపుల్కి. ఇది అభిషేకాలు రెండు ఫినిష్ చేసి టెంపుల్కి డిపార్ట్మెంట్కి వెళ్తే ప్రజలకి ఇబ్బంది లేకుండా పిల్గ్రిమ్స్కి పోవాలని చేస్తున్నాం. ఆ పుషప్పల్లికి అది అలవాటు అయిపోయింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే తెప్పోత్సవం వచ్చి పోయిన సంవత్సరం రెయిన్ వచ్చింది, రాత్రి తొమ్మిది గంటలకు కూడా వర్షం, దేవుణ్ణి బయటకు తీసుకురాలేదు వర్షం.
అవును. అట్లప్పుడు తప్పదు సార్, అట్లప్పుడు ఓకే. మిగతా టైంలో.
మిగతా ఒకటో రెండు ఒకటే పుషప్పల్లికి అది కొంచెం లేట్, అప్పుడు అది కూడా టూ థర్టీకి తీసుకొచ్చేసాం. ఆ రోజు ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఇక్కడ నేను కూడా ఉన్నాను.
తెల్లవారు ఐదుకి అయింది నాదే, నేనే కదా రాత్రి అంతా మెలకువ ఉంటుంది.
ఐదు అయింది, ఐదు అయింది, ఐదు అయింది.
తెల్లవారు ఐదు అయింది.
అది సార్ ఇక్కడి నుంచి
మీరు వెళ్ళిపోయినారు,
సార్
పోయి ఇక్కడి నుంచి పోయిందే లెవెన్ ఓ క్లాక్
నేనున్నా.
యాక్చువల్గా ఫ్లవర్ డెకరేషన్ చేస్తారు కదా సార్
సార్. అది ఇక్కడి
అదే అదే
తెప్పోత్సవానికి.
నుంచి పోయిందే లెవెన్ ఓ క్లాక్.
కాదు కాదు, పుష్పపల్లికి ఫ్లవర్ పల్లెకి ఫ్లవర్ డెకరేషన్ చేస్తారు కదా సార్, అది కొంచెం ఈవినింగ్ అయిన దాకా చేస్తేనే ఆ పూలు వాడిపోకుండా అని వాళ్ళ అభిప్రాయము.
అదే పల్లె.
దానికి అంత షెడ్ అనేది కన్సిడర్ లేకుండా డే టైం ముందుగా బిఫోర్గా రెడీ చేయకుండా అది లేట్ అయ్యేది మనకు.
కారణాలు చెప్తూ పోతా ఉంటే చెప్పుకుంటానే ఉండొచ్చు, పరిష్కారం కావాలి కదన్నా.
సార్.
ఎంత తొందరగా అవుతుందో అంత తొందరగా మీతో కోఆర్డినేట్ చేసి నేను ముందుకు తీసుకెళ్తాను
ఇప్పుడు అదొకటే కాదండి, చెప్పినట్లు కొంతమంది అంటే భక్తితో వచ్చేవాళ్ళు కొంతమంది, గొడవ కోసం వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఎవరిని ప్రివెంట్ చేయలేరు.
అది ఓకే.
సార్. అలాంటివి ఉంటే మేము ముందు రోజే సీఏ గారితో లాస్ట్ టైం కూడా రెండు మూడు ఇష్యూస్ వచ్చేటప్పుడు కూడా, ఇప్పుడు రథోత్సవం ఒకప్పుడు క్లియర్గా ఉండింది, ఇప్పుడు పదేళ్ళకి వచ్చి రెండు మూడు ఇష్యూస్ వచ్చినారు. నేను ముందుగానే కోఆర్డినేట్ చేస్తాను డిఎస్పీ సార్కో లేదంటే సీఏ గారికి చెప్తాను, సార్ ఎల్లుండికి ఇది జరుగుతుంది, ఈ ప్రోగ్రామ్ ఉంది ఈ టైమింగ్లో అనేసి. సో అది లేకుండా కూడా
ఆ టైంలో అలర్ట్గా లేకపోతే మళ్ళీ వచ్చే వాహనానికి.
లేదా సార్ నేను వాళ్ళతో నేను కంపల్సరీగా కోఆర్డినేట్ చేస్తాను సార్. నేను ఈవెన్ ఇప్పుడు సిఏ గారిని లాస్ట్ బ్రహ్మోత్సవాలు కలిసా, మళ్ళీ ఈ రోజే కలిసాను. నేను కరెక్ట్గా కోఆర్డినేట్ చేస్తాను.
ఇప్పుడు మీరు ఒక పని చేయండి.